Hi hello అందరికీ, నేను మీ Sanvika. Welcome back our channel Drithi Shanmukha vlogs. Today recipe అమ్మవారి naivedyalu. ముందుగా కేజీ వరకు రైస్ తీసుకొని క్లీన్ చేసి రైస్ని వండి పక్కన పెట్టుకోండి. కేజీ రైస్ అంటే ఆరు కప్పుల రైస్. ఒక కప్పు రైస్ కొలత చెప్తాను. ఒక కప్పు రైస్కి రెండు కప్పుల వాటర్ వేసి రైస్ వండుకోవాలి. ఆరు కప్పులు అంటే పన్నెండు కప్పుల వాటర్ వేసి ప్రెషర్ కుక్కర్ మూత పెట్టి విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి.
మూడు విజిల్స్ వచ్చాక ప్రెషర్ కుక్కర్ మూత తీసి రైస్ని చల్లార్చుకోండి. రైస్ని ఒక వెడల్పాటి బేసన్లో కానీ లేదా క్లాత్ పైన కానీ చల్లార్చుకోండి. ఇప్పుడు మనం ఉడికించుకున్న రైస్లోనే ఒక కప్పు వరకు రైస్ని తీసుకొని మెత్తగా స్మాష్ చేసి తీసుకోండి. నెక్స్ట్ హాఫ్ కప్ వరకు శనగపప్పుని తీసుకొని టూ టైమ్స్ వాష్ చేసి
ఇందులో ఒకటిన్నర కప్పుల వాటర్ వేసి పప్పుని మంచిగా ఉడికించుకోండి. పప్పుని మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోండి. పప్పు ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అవుతే సరిపోతుంది. పప్పు ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత మెత్తగా స్మాష్ చేసి పెట్టుకున్న రైస్ని ఇందులో యాడ్ చేయండి.
ఇప్పుడు రైస్ మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకొని ఇందులో హాఫ్ కప్ వరకు పాలని వేసి మరొకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత టూ మినిట్స్ ఉడికించుకొని ఇందులోనే హాఫ్ కప్ వరకు పచ్చి కొబ్బరిని యాడ్ చేయండి. Next one and half cup వరకు బెల్లం తురుమును కూడా యాడ్ చేసి మరొకసారి బాగా కలపండి. ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసి మరొకసారి బాగా కలుపుకొని పరమాన్నం చిక్కబడే వరకు మధ్య మధ్యలో కలుపుతూ హై టు లో ఫ్లేమ్లో స్టవ్ని అడ్జస్ట్ చేసుకుంటూ పరమాన్నాన్ని చిక్కబడే వరకు కుక్ చేసుకోండి. పరమాన్నం కాస్త గట్టిపడాక స్టవ్ ఆఫ్ చేసి పరమాన్నాన్ని దించేసుకోవడమే. మీకు కావాలి అంటే డ్రై ఫ్రూట్స్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఒక ప్యాన్ని తీసుకొని అందులో మూడు టేబుల్ స్పూన్ల నువ్వులని కూడా యాడ్ చేసి అందులోనే ఐదారు ఎండుమిర్చిని కూడా యాడ్ చేసి డ్రై రోస్ట్ చేసుకోండి. డ్రై రోస్ట్ చేసిన తర్వాత చల్లార్చి మెత్తని పౌడర్ లాగా చేసి పక్కన పెట్టేసుకోండి.
ఇప్పుడు ఒక కప్పు వరకు రైస్ని తీసుకొని మనం పౌడర్ చేసి పెట్టుకున్న ఈ నువ్వుల పౌడర్ని రెండు టేబుల్ స్పూన్లు యాడ్ చేసి బాగా కలిపి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి
ఆయిల్ వేడెక్కిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఐదారు ఎండుమిర్చి, రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పు, రెండు టేబుల్ స్పూన్ల మినపప్పు, అలాగే రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసి కాస్త ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మనం నువ్వుల పొడి కలిపి పెట్టుకున్న రైస్ని ఇందులో యాడ్ చేసి ఒకసారి కలిపి ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసి ఒక చెక్క నిమ్మరసంని కూడా యాడ్ చేసి ఒకసారి బాగా కలిపి వేడివేడిగా సర్వ్ చేయడమే.
నెక్స్ట్ మరొక కడాయిని తీసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, పచ్చి శనగపప్పు, మినప్పప్పు, కరివేపాకు వేసి కాస్త ఫ్రై అయిన తర్వాత గ్రైండ్ చేసుకున్న పచ్చి కొబ్బరిని కూడా ఇందులో యాడ్ చేసి పచ్చి కొబ్బరి పచ్చివాసన పోయే వరకు కాస్త ఫ్రై చేసుకొని ఒక కప్పు వరకు రైస్ని ఇందులో యాడ్ చేసి ఒకసారి కలుపుకొని ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసి మరొకసారి రైస్ని బాగా కలిపి కాస్త వేడయ్యాక దించేస్తే కొబ్బరి అన్నం రెడీ. నెక్స్ట్ మనం చల్లార పెట్టుకున్న రైస్ ఉంది కదా, అది ఒక కప్పు వరకు తీసుకొని మెత్తగా స్మాష్ చేసి తీసుకోండి. ఇందులోని సగం కప్పు వరకు పాలని వేసి ఇందులోనే ఒక కప్పు వరకు పెరుగుని కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేసి ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేయండి. ఇందులోనే మీకు నచ్చితే దానిమ్మ గింజల్ని వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఒకసారి రైస్ని కలిపి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పోపును తయారు చేసుకుందాం. రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, పచ్చి శనగపప్పు, రెండు టేబుల్ స్పూన్ల మినపప్పును యాడ్ చేసి ఒకసారి ఫ్రై చేసుకోండి. ఇందులోనే రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసి కాస్త ఫ్రై అయిన తర్వాత ఈ పోపును తీసి మనం కలిపి పెట్టుకున్న దద్దోజనంలో యాడ్ చేసుకుంటే కమ్మటి దద్దోజనం రెడీ. నెక్స్ట్ నిమ్మరసం పులిహోర. ఒక కప్పు వరకు రైస్ని తీసుకొని బాగా చల్లార్చి ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసి బాగా కలిపి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక వెడల్పాటి కడాయిని తీసుకొని అందులో మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసి అందులో హాఫ్ కప్పు వరకు పల్లీలను వేసి ఫ్రై చేసుకోండి. ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఐదు ఆరు పచ్చిమిర్చి చీలికలు, ఇందులోనే మూడు నాలుగు ఎండుమిర్చి కూడా వేసి కాస్త ఫ్రై చేయండి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులో రెండు టేబుల్ స్పూన్ల మినపప్పు, రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పు వేసి కాస్త ఫ్రై చేసుకోండి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులో రెండు రెమ్మల కరివేపాకును వేసి వన్ టేబుల్ స్పూన్ పసుపును వేసి ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ మెంతి పౌడర్ని వేసి బాగా కలిపి ఇందులో మూడు నిమ్మకాయల రసం వేసి కాస్త ఉడకనివ్వండి. పోపు కాస్త ఉడికిన తర్వాత ఇప్పుడు మనం సాల్ట్ని కలిపి పెట్టుకున్న రైస్ని ఇందులో యాడ్ చేసి ఒకసారి పోపు అంతా రైస్కి బాగా కలిసే విధంగా రైస్ మొత్తాన్ని బాగా కలుపుకుంటే నిమ్మకాయ పులిహోర రెడీ. చూసారా, ఒకసారి రైస్ ఉడికించి పెట్టుకుంటే ఐదు రకాల naivedyalu రెడీ చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీస్ని ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.